అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో తల్లికి వందనం వేలు ముద్రలు అయితే స్వీకరిస్తున్నారండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. చూడండి, మనకి మే నెలలో చివరాకరణ అంటే జూన్ పన్నెండు లోపు మనకి తల్లికి వందనం పథకం డబ్బులు వేస్తా అన్నారు. సో తల్లికి వందనం పథకం డబ్బులు వేయాలంటే ప్రతి విద్యార్థి కూడా ఆరు సంవత్సరాలు వచ్చిన వారై ఉండాలి. అంటే ఒకటో తరగతిలో ఉన్నవారికి మాత్రం ఈ డబ్బులు వేయటం జరుగుతుంది. కొంతమంది ఐదో సంవత్సరం వచ్చినప్పుడు కూడా స్కూల్కి వేస్తారు. అంటే ఎవరైతే ఆగస్టు నెలకే, అంటే జూను జూలై దాటి ఆగస్టు నెలకి ఆరో సంవత్సరంలో గడిగడతారో వారు ఒకటో తే ఒకటో తరగతిలోకి అయితే జాయిన్ అవ్వాలి. వారికి మాత్రం ఈ యొక్క అమ్మఒడికి సంబంధించిన డబ్బులు ఇంటర్మీడియట్ వరకు వేయడం జరుగుతుంది. అయితే ప్రభుత్వం తీసుకున్నటువంటి వేలిముద్రలు ఏంటంటే ఇప్పుడు మే ఐదు నుంచి ఎనిమిది వరకు, అలాగే పన్నెండు నుంచి పదిహేను వరకు రాష్ట్రంలో గ్రామాల్లో మున్సిపాలిటీలో ఉచితంగా ఆధార్ వేలిముద్రల కేంద్రాలు అయితే ఏర్పాటు చేస్తున్నారు. అంటే ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళ ఏలుముద్రలు అప్డేట్ చేసుకోవడానికి ఆధార్ సేవా కేంద్రాలు సచివాలయాల దగ్గర అయితే ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఎవరైతే పిల్లలు ఆధార్ కార్డు కలిగి ఉన్నారో వారు అప్డేట్ అవుతుంది కనుక వారి వేలిముద్రలు ఏవైతే ఉంటాయో అవి అప్డేట్ చేసుకోవడం వల్ల వారు ఎంత వయసులోకి వచ్చిందో ప్రభుత్వం దగ్గర డేటాబేస్ ఉంటుంది. ఆ డేటాబేస్ని బట్టి ప్రభుత్వం డబ్బులు వేయడం జరుగుతుంది. సో సచివాలయ సిబ్బంది మీకు సహకరిస్తారు. దీనికి మీరు చేయాల్సింది ఏంటంటే మీ విద్యార్థి ఎవరైతే మీ పిల్ల కానీ పిల్లోడు కానీ మీరు ఏలుముద్రలు అప్డేట్ చేయాలని గ్రామ సచివాలయానికి వెళ్ళినప్పుడు మీరు వారు పుట్టినటువంటి ఏదైతే బర్త్ సర్టిఫికెట్ ఉంటుందో ఆ బర్త్ సర్టిఫికెట్ తీసుకుని వెళ్ళినట్లయితే వారు పూర్వం ఉన్నటువంటి ఆధార్ కార్డు తీసుకుని వేలుముద్రలు ఏవైతే ఉన్నాయో అవి అప్డేట్ చేయడం జరుగుతుంది. సో ఈ అప్డేట్ చేయడం వల్లే సంక్షేమ పథకాలకు కూడా అర్హులు అవుతారని ప్రభుత్వం క్లియర్ కట్గా తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో డేట్స్ గ్యాప్ మించుకోండి, మే ఐదు నుంచి ఎనిమిది, మరలా గ్యాప్ ఇచ్చి పన్నెండు నుంచి పదిహేను ఈ తేదీల్లో మాత్రమే గ్రామ పంచాయతీల్లో అలాగే పట్టణంలో ఉన్న మున్సిపాలిటీ కార్యాలయాల్లో ఉచితంగా ఆధార్ సేవా కేంద్రాలు లాంటివి ఏర్పాటు చేయడం జరుగుతుంది. మీ సేవకి వెళ్తే యాభై రూపాయలు ఎంత తీసుకున్నారు. సో ప్రభుత్వం ఈ యొక్క వేలిముద్రలు స్వీకరించడం ద్వారా ప్రభుత్వం దగ్గర తగిన డేటా అయితే ఉండటం అయితే జరుగుతుంది. ఎవరు ఎంత వయసు ఉన్నారు, ఎవరికి వేయాలి అనేది కూడా ప్రభుత్వం దగ్గర అయితే డేటా రావడం అయితే జరుగుతుంది అనమాట. సో ఖచ్చితంగా మీ పిల్లల్ని ఏలుముద్ర వేయించండి. ఒకవేళ ఇప్పుడు వేయించకపోతే మీకు ఖాళీ ఉంటే ముందుగానే వేయించుకోండి. ఎందుకంటే ఈ నెలాఖరికి డబ్బులు వేస్తారు కనుక ఈ లోపు డేటా అప్డేట్ అవ్వాలి కనుక మీరైతే మీ పిల్లలకు వేలిముద్ర వేయడం మానిపించుకోండి. ఓకే, ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, నచ్చింది అనుకున్నాను చాలా మందికి వాట్సాప్లో షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి. Thank you.